ఈ నాటకానికి ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా ప్రత్యక్షంగాను ప్రతిరోజు మా ఇంటి రాజు మీరు చెయ్యాలి, రాజు మీరు చెయ్యాలి, రాజు ఫస్ట్ ఫస్ట్ హార్మోనియం తీసుకొచ్చిన కంటే కూడా అశోక్ అన్న మా ఇంటనే ఉన్నాడు. ఇలా చాలా విషయాలు కూడా మాకు అన్న అండగాను. అందుకే పుష్ప విలాపంలో జంధ్యాల గారు అంటూ ఉంటారు. జంధ్యాల పుష్ప విలాపం రాయకుంట ముందు అందరికి తెలుసు ఆకుల్లో పత్రహరితం ఉంటుందని, పుష్పాలలో సౌరభం ఉంటుందని అందరికి తెలుసు. కానీ ఘంటసాల గారు దానికి స్వరసుగంధాన్ని అల్లిన తరువాతనే ఆ పుష్ప విలాపానికి నిజమైన అందం చందం వచ్చింది. అనేక మంది తెలుగు సాహిత్యంలో అనేక మంది ఖండికలు రాసిరు. కవిత కవిత అని శ్రీశ్రీ ఖండిక రాస్తారు, పూర్ణమ్మ అని గురజాడ వారు రాస్తుంటారు. కానీ పుష్ప విలాపం మా నాటకానికి కరెక్ట్ సరిపోతుంది. ఆయన ఏమంటుండ్రు? నీ పూజ కోసం పూలు తెద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కలకలలాడుతోంది. పూల బాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొగ్గ కడ నిల్చి చివాలున కొమ్మ వంచి ఘోరానెడునంతలోన నిరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము దీతువా అయంచు బాబుమన్నవి కృంగిపోతి నా మానసమందిదో తలుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ అంతలో ఒక సన్నజాజి కన్య సన్నని గొంతుతో నన్ను చూసి ఇలా అన్నది, ప్రభు, ఆయువు కల్గు నాలుగు ఘడియల్ కనిపించని దేవతల్లి జాతీయత తీర్తుము. తదీయ కరములలోన స్వేచ్ఛమై నూయలలుగుచు మురియుచుందుము ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని గాలి వ్రేలపై. ఆ ఆ ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవితానికి అడ్డు వస్తావు? మేమేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు బృందాలకు విందు చేసెదము కమ్మని తేనెల్. మిము బోంట్ల నేత్రాలకు హాయి గూర్తుము, స్వతంత్రులమై స్వార్థ బుద్ధితో త్రాలుము త్రుంపబోకుము, తల్లిని బిడ్డను వేరు సేతువే. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అంది, ప్రభు, ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకటా. దయలేని వారు మీ ఆడువారు. పాపం మీరు దయాదాక్షిణ్యములు గల మానవులు కాబోలునే. మా విలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంత మాధురీ జీవనమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురు గదా. నరజాతికి నీతి ఉన్నదా? నరజాతికి నీతి ఉన్నదా? Thank you sir, ధన్యవాదాలు.